తిరుపతాంబ యోగాగ్ని ప్రవేశం చేసిన తర్వాత దొరికిన అమ్మవారి ప్రతిరూపాలనే కాక వేరుగా తిరుపతాంబది, గోపయ్య స్వామిది నిలువెత్తు దారు విగ్రహాలు చేయించి ప్రతిష్ఠించారు. యోగాగ్ని ప్రవేశం చేసిన పుణ్యస్థలంలో నిర్మించిన ఎత్తైన వేదిక నిధిలో యంత్ర ప్రతిష్ఠ జరిపి బీజాక్షరయుతంగా శ్రీశైలపతి గారు ఆ దారు విగ్రహాలను ఉంచారు. అవి సాక్షాత్తు ఆ అవతారమూర్తులను తలపిస్తుంటాయి. వారు ప్రత్యక్షంగా మన ముందు నిలిచి అభయహస్తం చూపి ఆశీర్వదిస్తున్నారా అన్నట్లు దివ్య తేజస్సు తొణికిసలాడుతూ కనిపిస్తాయి. ఇప్పటికీ అమ్మవారి చేతిలో ఆనాటి కుంకుమ భరణి, మెడలో ఆనాటి పుస్తెలు ఉన్నాయి. గోపయ్య స్వామి తలపాగా ఉత్తరీయం అంగీ ధరించి ఉండగా తిరుపతమ్మ సకలాభరణాలతో లక్ష్మీకళతో తేజరిల్లుతూ ఉంటుంది. అలాగే ఇతర సహదేవతల దారు విగ్రహాలను కూడా తయారు చేయించి సహదేవతల ఆలయాలలో పెట్టారు. ఈ ఆలయంలో ఉన్న మరో విశేషం, రెండేళ్లకు ఒకసారి మూల విరాట్టులను అంటే ఈ దారు విగ్రహాలన్నింటినీ నిధిపై నుండి తీసి, అంటే వేదికలపై నుండి తీసి జగ్గయ్యపేటకు తరలిస్తారు. అక్కడ విగ్రహాలకు కొత్త రంగు వేస్తారు. అందుకై పుష్య పౌర్ణమి నాడు ఉదయం 6 గంటలకు విగ్రహాలను బయలుదేరదీస్తారు. ఆ సమయంలో గ్రామంలోని ఆడపిల్లలను తీసుకుని వచ్చి అమ్మవారికి ఎదురుగా ఆశీస్సులకై నిలబెట్టడం ఆచారంగా ఉంది. అమ్మవారి విగ్రహాన్ని, గోపయ్య స్వామి విగ్రహాన్ని నిధిపై నుండి బయటకు తెచ్చిన తర్వాత అక్కడ పోతురాజును పెడతారు. అంటే పెద్ద గుండ్రాయిని పెడతారు. ఇలా అన్ని గుళ్ళల్లోనూ పోతురాజులను పెడతారు. విగ్రహాలకు పట్టుబట్టలు కట్టి అలంకారం చేసి పూలదండలు వేసి ఊరేగిస్తూ తీసుకొని పోతారు. విగ్రహాలను రజకులు తమ నెత్తి పైకెత్తుకొని నడుస్తుంటే పైన తిరుపతాంబ గోపయ్యలు ప్రత్యక్షంగా ప్రజల మధ్యకు వచ్చి యోగక్షేమాలు విచారిస్తూ ఆశీర్వదిస్తున్నారా అన్న అనుభూతి కలుగుతుంది చూసేవాళ్లకు. ఆ సమయంలో కొంతమందికి అమ్మవారు ఒంటిపైకి వచ్చి చెప్పటం కద్దు. ముత్తైదువులంతా కొత్త బట్టలు ధరించి తలలో పూలు పెట్టుకొని నిండు పసుపు కుంకుమలతో కలకలలాడుతూ అమ్మవారి వెంట నడుస్తుంటారు. కొందరు నీళ్ల బిందెలు, మరికొందరు పసుపు కుంకుమలున్న పళ్ళాలు ధరించి ముందుకు సాగుతుంటారు. భాజా భజంత్రీలు మంగళ వాయిద్యాలతో బోరు కొలుపుతుంటారు. తిరుపతమ్మ తల్లికి పల్లెపట్టులలో ప్రాచీన కాలం నుండి వాడుతున్న సాంప్రదాయక వాయిద్యాలంటే ఎంతో ఇష్టం. ప్రస్తుతం బ్యాండు మేళాలున్న వాటితో పాటు కొమ్ము బూరలు, పంపకొళ్ళు, సన్నాయి వంటి సాంప్రదాయక వాయిద్యాలు తప్పనిసరిగా ఉండాలి. ఇంటింటి ముందు బిందెడు నీళ్లు కుమ్మరించి తల్లికి నివేదనలు పెట్టి నీరాజనాలు ఇస్తారు. కొబ్బరికాయలు కొడతారు. పసుపు కుంకుమలు, పూలు, పళ్ళు, రవికె గుడ్డలు అర్పిస్తారు. ఊరేగింపు ఒక బజారు గడవటానికి 2 రోజులు పట్టినా ఆశ్చర్యం లేదు. రాత్రి 11 గంటలకు అంతా భోజనాలు చేస్తారు. బళ్లకు ఎడ్లకు ఎంతో ఆకర్షణీయంగా అలంకారం చేసి విగ్రహాలను బళ్లపైకెక్కిస్తారు. అందంగా అలంకరించిన చక్కని కోడెలను బళ్ళకు కడతారు. మక్కపేట, చిల్లకల్లు గ్రామాల మీదుగా బళ్ళు జగ్గయ్యపేట చేరతాయి.
ఊరూరా అమ్మవారికి జనం నీరాజనాలు పడతారు. ఎంతో వైభవంగా విగ్రహాలు ఊరేగుతూ వెళ్తుంటాయి. ఏదైనా గ్రామం రాగానే విగ్రహాలను బల్లల్లో నుంచి తీసి రజకులు తలపైకి ఎత్తుకుంటారు. గ్రామం దాటగానే తిరిగి బల్లలో ఉంచుతారు. జగ్గయ్యపేట చేరగానే విగ్రహాలకు రంగులు వేయరు. విగ్రహాలన్నింటినీ ఒకచోట జనము వచ్చి దర్శించి మొక్కుకునేందుకు వీలుగా నిలిపి ఉంచుతారు. చుట్టుపక్కల జనమంతా వచ్చి విగ్రహాలను దర్శించి కానుకలు సమర్పించుకుంటూ ఉంటారు. ఆ విగ్రహాలను ఉంచిన బజారునే రంగుల బజార్ అని పిలుస్తారు. మాఘ పౌర్ణమి ఇంకొక వారం రోజులుంది అనగా విగ్రహాలకు రంగు వేయటం మొదలవుతుంది. చక్కగా అన్నింటికీ జీవకళ తొణికిసలాడేలా రంగు వేసి తీర్చిదిద్దుతారు. విగ్రహాలకున్న పట్టు బట్టలను రంగు వేసిన వాళ్ళు తీసుకుని కొత్త పట్టు వస్త్రాలను ధరింపచేస్తారు. చక్కగా రంగు వేసి అలంకరించిన విగ్రహాలను పల్లకీలోకి ఎత్తుకొని వచ్చిన నాటి విధంగానే వైభవంగా ఊరేగిస్తూ పెనుగంచిప్రోలుకు తీసుకుని వస్తారు. తిరుగు ప్రయాణం మాఘశుద్ధ త్రయోదశి నాడు మొదలవుతుంది. విగ్రహాలను తిరిగి తీసుకొని రావటానికి బల్లను కాక పల్లకీలను వాడతారు. ఎందుకై పెనుగంచిప్రోలు నుండి 4, అనిగండ్లపాడు నుండి 2, ముండ్లపాడు నుండి 2, సుబ్బాయిగూడెం, లింగగూడెల నుండి ఒక్కొక్కటి చొప్పున మొత్తం 10 పల్లకీలు జగ్గయ్యపేటకు మాఘశుద్ధ త్రయోదశి నాటికి వస్తాయి. పల్లకీకి ఒకటి చొప్పున 10 పల్లకీలలోనూ 10 విగ్రహాల నుంచి చిల్లకల్లు, భీమవరం, లింగగూడెల మీదుగా ఊరేగిస్తూ విగ్రహాలను పెనుగంచిప్రోలుకి తీసుకొని వస్తారు. వెంట వచ్చే జనానికి ఆయా ఊళ్ళ జనమును మంచి తీర్థం ఇచ్చి భోజనాలు పెట్టడం ఆనవాయితీగా ఉంది. పెనుగంచిప్రోలు నుండే కాక పరిసర గ్రామాల నుండి కూడా జనం జగ్గయ్యపేటకు చేరుకుని విగ్రహాలతో పాటు ఊరేగింపులో పాల్గొంటారు. తెల్లవారితే మాఘపౌర్ణమి అనగా విగ్రహాలు పెనుగంచిప్రోలు చేరతాయి. ఇంతసేపు విగ్రహాలన్నింటికీ కళ్ళకు గంతలు కట్టి ఉంచుతారు. పెనుగంచిప్రోలు ఊరి బయట కట్టిన అరుగుపైన విగ్రహాలను వేంచేపు చేస్తారు. ఎదురుగా పెద్ద అన్నపు రాశి పోస్తారు. ఆ రాశిపై ఎర్రటి కుంకుమ చల్లుతారు. అప్పుడు విగ్రహాలకు కట్టిన గంతలను విప్పుతారు. అమ్మవారు కళ్ళు తెరవగానే ఎదురుగా ఉన్న ఎర్రని అన్నపు రాశిపై ఆమె చూపు పడుతుంది. ఆ పైన విగ్రహాలన్నింటినీ రథంపైన ఉంచి విగ్రహాల నుంచిన రథాన్ని అన్నపు రాశి మీదుగా నడిపిస్తూ ఊళ్ళోకి తీసుకొస్తారు. ఊరేగిస్తూ గుడి వద్దకు తీసుకొని వస్తారు. రాత్రికి నిధి పైకి తిరిగి ఎక్కిస్తారు. రంగుల కని విగ్రహాలను జగ్గయ్యపేట తీసుకుని వెళ్ళిన తరువాత ఊళ్ళో అంతా తమ తమ ఇళ్లను పూయించుకొనటం, సున్నం కొట్టించుకొనటం చేస్తారు. గోడలకు ఎర్రమన్ను పట్టెల అలంకారం చేసి పెళ్లిళ్ల వలె కలకలలాడేలా ఉంచుకుంటారు. అమ్మవారు తిరిగి వచ్చే రోజున తలంట్లు పోసుకొని కొత్త బట్టలు కట్టుకొని ఇళ్ల ముందు చక్కగా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టి తల్లి రాకకై ఎదురుచూస్తుంటారు. ఆడపిల్లలను తిరునాళ్లకై అత్తవారిల నుండి పుట్టింటికి పిలిపించుకోవటం కూడా ఆనవాయితీగా ఉంది. తిరునాళ్ల రోజులలో గుడి దగ్గర కొన్ని వందల దుకాణాలు వెలుస్తాయి. రంగుల రాట్నాలు, సర్కసులు, సురభి కంపెనీ నాటకాలు మొదలైన వాటితో చాలా సందడిగా ఉంటుంది. లోగడ పేడబొమ్మలు, రాగి వెండి సామాన్ల కొట్లు, ఇనుప సామాన్ల దుకాణాలు ఎక్కువగా ఉండేవి. ఎడ్ల మెడలో కట్టే గంటలు, చర్నాకోలాలు, పట్టీలు అమ్మే కొట్లు కూడా ఉండేవి. ప్రస్తుతం ప్లాస్టిక్ బొమ్మలు, సామాన్ల కొట్లు, జెయింట్ వీలు వంటి ఆకర్షణలు చోటు చేసుకుంటున్నాయి. లోగడ చిన్న తిరునాళ్ళ, పెద్ద తిరునాళ్ళ రోజులలోనే కొట్ల సందడి ఉండేది. నేడు అమ్మవారి ప్రభావం వల్ల నిత్య కళ్యాణం పచ్చతోరణంలా రోజు తిరునాళ్లలో వల్లనే జనం వందల వేల సంఖ్యలో అమ్మవారి దర్శనంకై బారులు తీరటం విశేషం. ప్రస్తుతం ఈ ఆలయంలో కూడా తిరుపతిలో వలనే జుట్టు వేలం పాట, లడ్డూల పాట, కొత్త వస్త్రాల పాట మొదలైన పాటలకు గిరాకీ హెచ్చింది. గుడి ఆదాయం కూడా పెరిగింది. దానికి తగినట్లుగా ఖర్చు చేసి ఇటీవల ఆలయాన్ని బాగా విస్తృతపరిచి ఎంతో చక్కగా పునర్నిర్మాణం చేశారు. మాఘ పౌర్ణమికి 41 రోజుల ముందు దీక్షను స్వీకరిస్తారు. దీక్షా సమయంలో ఎర్రని దుస్తులు ధరిస్తారు. తక్కిన నియమాలన్నీ ఒకే విధంగా ఉంటాయి. అయ్యప్ప దీక్షలో ఇరుముడి ఎత్తుకునే సాంప్రదాయం ఉంది. నేతి టెంకాయకి ఒక ముడి భిక్ష వేసిన బియ్యం, పూజా ద్రవ్యాలు కలిపి రెండవ ముడి, మొత్తం 2 ముడులు వేస్తారు కనుక దానిని ఇరుముళ్ళు అని పిలుస్తారు. కానీ ఇక్కడ నేతి టెంకాయ లేదు కనుక ఒకటే ముడి, దానిని తిరుముడి అంటే పవిత్రమైన ముడి అంటారు. తిరుపతాంబ దీక్షకు మర్రెబోయిన రామదాసు గారే గురువర్యులు. మాఘపౌర్ణమి నాడు స్వయంభూ శంభులింగేశ్వర స్వామి గుడిలో తిరుముడి ఎత్తుకునే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. తిరుముళ్ళు నెత్తిన పెట్టుకున్న తిరుపతాంబ దీక్షాపరులంతా ఊరేగింపుగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ఆలయానికి వచ్చి తిరుముళ్లను అమ్మవారికి సమర్పిస్తారు. తిరుపతమ్మ గుడిలో ఇంకొక ఆచారం ఏమిటంటే ప్రాణాచారం పడటం అనే ఆచారం అనాదిగా వస్తూ ఉంది. దీనిని అమ్మవారితో ముఖాముఖి అనవచ్చు. ప్రాణాచారం పడేవాళ్ళు ఏదైనా కోరికతో కానీ లేక అమ్మవారి అనుగ్రహం కోసం కానీ ఆ పని చేస్తుంటారు. సామాన్యంగా పిల్లలు కలగని వాళ్ళు, ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు, ఏదైనా ఇబ్బందులు కలిగిన వాళ్ళు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ప్రాణాచారం పడే వాళ్ళలో ఉంటారు. ఇందులో ఆడ మగ తేడా లేదు, కలవారు లేనివారని లేదు. ప్రాణాచారం పడదలిచిన వాళ్ళు ఉదయం లేవగానే అలాగని సంకల్పం చేసుకొని మునియేటికి వెళ్ళి ఒంటిపై ధరించిన బట్టలతోనే సచేల స్నానం చేస్తారు. జుట్టు విరేబోసుకొని ఒళ్ళు తుడుచుకోకుండా, తడి బట్టలు విప్పకుండా, ముఖానికి పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని గుడికి వస్తారు. మగవాళ్ళు చేతిలో వేప మండలు, కొబ్బరికాయ పట్టుకొని నడుస్తారు. వెంట వచ్చిన జనం వారిపై పసుపు కుంకుమ చల్లుతుండగా మేళతాళాలతో ఊరేగుతూ గుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేస్తారు. గుడిలోకి వచ్చి అమ్మవారికి, గోపయ్య స్వామికి నమస్కారం చేసి తమ కోరికను మనసులో తలుచుకొని ఆ కోరిక తీర్చవలసిందిగా ప్రార్థన చేసుకుంటారు. అలాగే గుడి వెనక వైపుకు వెళ్ళి వేపమండలు, కొబ్బరికాయ చేత పట్టుకొని కన్నులు మూసుకొని బోర్లా పడుకుంటారు. పడుకోగానే అమ్మదయ్య ఉన్నవారికి వెంటనే నిద్రపడుతుంది. ప్రాణాచారం పడిన ప్రతి వారికి తల దగ్గర ఆప్తులు ఒకరు కూర్చుని ఉండాలి. నిద్రలో కొందరు ఏడుస్తుంటారు, కొందరు మూలుగుతుంటారు, కొందరికి ఒంటి మీదకి అమ్మవారు వచ్చి మాట్లాడుతుంటుంది. పక్కనున్న వాళ్ళు వెంటనే అమ్మవారికి నమస్కారం చేసి ఎందుకు ప్రాణాచారం చేస్తున్నది చెప్తారు. దానిపైన అమ్మగారు ఏదైనా చెప్తే, అమ్మవారు ఏదైనా చెప్తే తర్వాత ఏం చేయాలి అని అడుగుతారు. అమ్మవారు ప్రాణాచారం పడుకున్న వారి నోటి వెంట జవాబిస్తుంది. పిల్లలు కావాలనుకుంటే ఎందరు కలుగుతారో అన్ని పళ్ళు ఒళ్ళో పెడుతుంది. రోగం ఉన్న వాళ్లకు మందులు ఇస్తుంది. ఇలా వారి వారి కోరికలు తీరుస్తుంది. కళ్ళు లేని వారికి కళ్ళు, కాళ్ళు లేని వాళ్ళ కాళ్ళు వచ్చిన నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. అమ్మవారిపై ఎంతో గట్టి నమ్మకం ఉన్నవారు తప్ప అంతా ఇలా ప్రాణాచారం పడుకోలేరు. ఈ ఆచారం అన్ని ఆలయాలలో కనిపించదు. పెనుగంచిప్రోలు తిరుపతమ్మ గుడిలోను, వేదాద్రి నరసింహాలయంలోను, పెదకాకాని శివాలయంలోనూ మాత్రమే ఈ ఆచారము ఉందని చాలామంది చెప్తారు. పెనుగంచిప్రోలులో తిరునాళ్ల సమయంలోనే కాక నిత్యం వందలాది భక్తులు అమ్మ దర్శనంకై వస్తుంటారు. కొందరు తలనీలాలు సమర్పిస్తారు, మరికొందరు బళ్లకు ప్రభలు కట్టుకొని వస్తారు. బండ్లకు ప్రభ అంటే 3 కానీ 5 కానీ వెదుళ్లను ఎడమెడంగా ఉంచి అడ్డంగా కర్రలు కట్టి నిలబెడతారు. అడుగున ఆ వెదుళ్లను కలిపి చెక్క ఒకటి బిగిస్తారు. మధ్య మధ్య అటు ఇటు 2 చొప్పున మొత్తం 4 చేతులు వచ్చేలా చేస్తారు.
పై కొన త్రిభుజాకారంగా చేసి పైన ఒక చెంబు బోర్లిస్తారు. వెదుళ్లకు రంగు కాగితాలు అంటిస్తారు. ప్రభ పైన చీర కట్టటం, అలంకరించటం చేస్తారు. ప్రభను మేళతాళాలతో గుడి చుట్టూ 3 సార్లు తిప్పి ప్రదర్శన చేయిస్తారు. కొంతమంది పొంగళ్ళు వండి నివేదన చేస్తారు. తిరుపతి వెంకన్నకు వలనే తిరుపతమ్మకు కూడా భక్తులు ఆపద మొక్కులు మొక్కుకునే సాంప్రదాయం ఉంది. మొక్కి మొక్కులను మరచేవారికి తల్లి చొరక వేసి గుర్తు చేయటం కూడా ఉంది. అయితే అమ్మ కొంతమంది ప్రచారం చేసే విధంగా ఉగ్రమూర్తి కాదు, అచ్చంగా అనుగ్రహమూర్తి. ఆమెకి కరుణ వర్షించటం తప్ప మరేమీ పట్టదంటే అతిశయోక్తి లేదు. అంటే ఆమెకి కరుణాపూర్వకమైన మంచి ఇవ్వటం తప్ప మరేమీ పట్టదంటే అతిశయోక్తి లేదు. మనకు రుచించని సంఘటనలు ఏవైనా జరిగితే అవి అమ్మ అవసరాన్ని బట్టి ఇచ్చే చేదుమందుగా భావించాలే కానీ వేరొక విధంగా తలంచరాదు. తిరుపతమ్మ అనుగ్రహాన్ని అందుకొని ఆనందంలో ఓలలాడిన కుటుంబాలు వందలు, వేల, లక్షల సంఖ్యలో ఉన్నాయి అంటే అతిశయోక్తి కాదు. ప్రతి వారికి ఏదో ఒక దివ్యానుభవం, అనుభూతి కలగకుండా ఉండదు. ఇది ఈనాటి ముచ్చట కాదు, దశాబ్దాలుగా ఎందరికో అనుభవంలోకి వచ్చిన సంగతి ఇది. అమ్మవారి మహిమలకు నిదర్శనంగా ఉన్న కథలనన్నీ ఇక్కడ గనక రాయాలన్నా చెప్పాలన్నా అది ఇంకో రామాయణం అవుతుంది. అయినా మచ్చుకొక ఉదంతం నేను ప్రత్యక్ష సాక్షిగా ఉన్న దానిని ఇక్కడ ఉదహరిస్తున్నాను. అంటే రచయిత్రి చెప్పిన దానిని ఇక్కడ రచయిత్రి కొమరగిరి అన్నపూర్ణ గారు చెప్పిన ఉదంతం నేను ప్రత్యక్ష సాక్షిగా ఉన్నదాన్ని ఇక్కడ ఉదాహరిస్తాను. ఇటువంటివి ఇక్కడ ఎవరిని కదిలించినా చాలు, పదులు, వందలు, వేల సంఖ్యలో వినవస్తాయి. పెనుగంచిప్రోలుకు అమ్మవారి దర్శనానికే వచ్చే భక్తులు కొందరు ఆ గ్రామంలో బంధువుల ఇంటిలో కానీ గ్రామ పెద్దల ఇళ్లలో కానీ దిగటం ఉంది. మా అబ్బాయి పెద్దకరణం చంద్రకాంతారావు ఇంట్లో కూడా మా బంధువులే కాక ఇతర కులాల వారు కూడా వచ్చి ఉండి అమ్మవారి దర్శనం చేసుకొని పోతుంటారు. అలా వచ్చేవారిలో తెనాలి, బాపట్ల, గుంటూరు, విజయవాడ, ఖమ్మం, కోదాడ, వరంగల్, హైదరాబాద్ నగరాల వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కోసారి అలా 2-3 రోజుల పాటు కూడా ఉంటుంటారు. ఒకసారి అలా వచ్చిన వారిలో ఒక రైతు కుటుంబం ఉంది. వాళ్ళ అమ్మాయికి సంతానం లేదు. వచ్చి అమ్మవారికి మొక్కుకొని వెళ్తే మగపిల్లవాడు కలిగాడు. గోపయ్య గారి పేరు పెట్టుకున్నారు. తర్వాత మళ్ళీ పెనుగంచిప్రోలుకు వచ్చి గుడికి వెళ్ళి ముడుపు చెల్లించారు, బోనాలు ఎత్తారు. రాత్రికి మా ఇంటికి వచ్చి పడుకున్నారు. అప్పుడు నేను వాళ్ళతో మాట్లాడుతూ అంతా బాగా జరిగిందా అని అడిగాను. అంతా బాగానే జరిగింది, కానీ నా వేలు ఉంగరం ఒకటి ఎక్కడో జారిపోయింది, ఎంత వెతికినా దొరకలేదు, అదొకటే తప్ప అన్నీ బాగానే జరిగాయి అన్నాడు ఆ రైతు.
నాకు కూడా ఎంతో బాధ కలిగింది. మా ఇంట్లో ఎక్కడన్నా పడిందేమో వెతకండి అన్నా. లేదమ్మా, గుడి దగ్గర ఉంది, అక్కడ చేతులు కడుక్కున్నప్పుడు జారిపోయి ఉంటుంది. ఎంత వెతికినా కనిపించలేదు. సొమ్ము గురించి కాదు, ఏనాడో చేయించుకున్న ఉంగరం పోయిందే అని బాధ అన్నాడు అతను. మర్నాడు వాళ్ళు తమ ఊరెళ్ళారు. తర్వాత 2 నెలలకు ఆ రైతు ఎందుకో పెనుగంచిప్రోలు వచ్చాడు. మా ఇంటిలోనే దిగాడు. గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాడు. వాళ్ళు వస్తే తిరునాళ్ళకే వస్తారు కానీ మధ్యలో రారు. అందుకని నేను ఏమిటి విశేషం అని అడిగాను. అప్పుడు రైతు ఆనందంగా నవ్వి, మీరు నమ్ముతారో లేదో కానీ మొన్న తిరుపతమ్మ తల్లి నా కల్లో కనిపించి నీ ఉంగరం గుడి పక్కన పంపు దగ్గర మట్టిలో కూరుకొని పోయి ఉంది, పెనుగంచిప్రోలుకు వచ్చి తీసుకో అని చెప్పింది. నాకు నమ్మకం లేక ఏదో ఆలాపనలో అలా అనిపించి ఉంటుందనుకున్నా. కానీ అంతా ఈ కళ సంగతి విని పోయిరమ్మంటే వచ్చా. కలలో అమ్మ చెప్పిన చోటనే నా ఉంగరం దొరికింది. సత్యంగల ఆ తల్లి దయకు నాకెంతో అబ్బురం అనిపించింది. సత్యంగల ఆ తల్లి దయకు నాకే ఎంతో అబ్బురం అనిపించింది. పోయిందనుకున్నది అమ్మ వల్లనే కదా దొరికింది, అది ఆ అమ్మకే చెందాలి అనిపించి ఆ ఉంగరం అమ్మవారి హుండీలో వేసి వచ్చా అని చెప్పాడు. అమ్మవారు స్వప్న దర్శనం ఇచ్చిన ఆ రైతు భాగ్యానికి నాకెంతో ఆనందం కలిగింది. అంతటి మహిమగల తల్లి మన ఊరి దేవత అయినందుకు మేమంతా ఎంతో అదృష్టవంతులం అనుకున్నాను. ఇలాంటి అనుభవాలు వందలు వేలు. అమ్మ నా వెంటనే ఉంది. ఈ భావనలో ఎంతో హాయి, ఆనందం, అభయత్వం ఉన్నాయి. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి మన వెంటనే ఉండగా మనకే భయమూ లేదు, అంతా ఆనందమే. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వాముల దివ్య చరిత్రను పారాయణం చేసిన, ఒకరు పారాయణ చేస్తుంటే విన్నా, పారాయణ చేసి పూజ చేసిన అక్షంతలు పూలు తలపై ధరించిన అన్ని పాపాలు నశిస్తాయి, సకల ఆపదలు తొలగిపోతాయి, అపమృత్యు నశిస్తుంది, ఆయుర్వృద్ధి కలుగుతుంది. ధనం లేని వారికి ధనం, సంతానం లేని వారికి సంతానం, ఉపాధి లేని వారికి ఉపాధి లభిస్తాయి. వ్యవహారాలలో విజయం చేకూరుతుంది. సకల సంపదలు శుభాలు వరిస్తాయి. సుఖ శాంతి సంతాన సంతోష సౌభాగ్యాలతో ఇల్లు తులతూగుతుంది. ధర్మ ప్రవృత్తి హెచ్చుతుంది. సువాసినులు దీర్ఘసుమంగులుగా వర్ధిల్లుతారు. అంతేకాక ఇంకా ఇంకా ఇలా జరుగుతుంది. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం శోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః సజ్జనా సంతు నిర్భయాః సర్వే జనా సంతు నిర్భయాః. అంటే సకాలంలో వర్షాలు కురుస్తాయి, నేల తల్లి పంటలతో తులతూగుతుంది, దేశంలో క్షోభ ఉండదు, బ్రాహ్మణులు సజ్జనులు సర్వజనులు నిర్భయంగా మనగలుగుతారు.
స్వస్తి ప్రజాభ్యాః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ప్రజలకు మేలు కలుగుతుంది. ప్రజలను పరిపాలకులు న్యాయంగా పరిపాలిస్తారు. పాడి పంటలకు, పశు సంతతికి ప్రతీక అయిన గోవుకు, విద్యకు, సాంకేతిక శాస్త్ర పరిజ్ఞానానికి, బ్రహ్మ జ్ఞానానికి శుభం కలుగుతుంది. లోకాలన్నిటికీ సుఖం కలుగుతుంది, శుభం కలుగుతుంది. మంగళం మహత్. స్వస్తి. ఓం తత్సత్. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వాములకు ఈ పారాయణ ఫలాన్ని సమర్పిస్తున్నాను.